జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ. మిత్రులారా, పవిత్రమైన విజయవాడలో చేసేటువంటి చండీ హోమం చాలా విశేషమైందండి. ఎన్ని దోషములన్నా తొలగిస్తాయిట. అమ్మ అనుగ్రహంతో అందరికీ సకల శుభాలు కలిగేటువంటి గొప్ప చండీ హోమము, అదేవిధంగా గిరి ప్రదక్షిణము. మనము విజయవాడలో ఈ పరిసర ప్రాంతంలో ఉన్న మనందరం కూడా చాలా పుణ్యాత్ములం. ఎందుకంటే సుదూర ప్రాంతాల నుంచి, తమిళనాడు నుంచి వస్తారు, అటు గోదా ఉభయ గోదావరి జిల్లా నుంచి, రాయలసీమ నుంచి, అనేక దూరాల నుంచి అమ్మవారి దర్శనం కోసం వస్తారు. అందరికీ డేట్ తెలీదు చాలా మందికి, ఎప్పుడో తెలుసుకుందాం రండి. పవిత్రమైన చండీ హోమము, గిరి ప్రదక్షిణ ఎప్పుడు అధికారికంగా నిర్వహిస్తారో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ డేట్ చక్కగా సేవ్ చేసుకోండి, మిత్రులందరికీ షేర్ చేయండి. మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదకొండు గురువారము సప్తమి తిథి అయిందండి. పదకొండు నుంచి పదిహేను ఏకాదశి సోమవారం వరకు ఈ యొక్క గిరి ప్రదక్షిణము, చండీ హోమము అధికారికంగా నిర్వహిస్తూ ఉన్నారు ఇంద్రకీలాద్రి దేవస్థానం వారు. కాబట్టి ఈ సమయాల్లో అమ్మవారి గిరి చుట్టూ కూడా చక్కగా పది పది కిలోమీటర్లు సుమారుగా ఉంటుంది. గిరి ప్రదక్షిణం చేసినా, ఆ తల్లిని చండీ హోమాన్ని దర్శించిన, అమ్మవారి దర్శనం చేసుకున్న మనకి సకల శుభాలు కలుగుతాయి అని శాస్త్రము. కావున ఈ ముఖ్యమైన సమాచారాన్ని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై దుర్గా భవానీ, జై జై దుర్గా భవానీ, జయం.